బట్
పట్రా.
అటు జాతర అటకారు అటు.
జాతర చిన్న గంట ఫుల్ జనాలంట.
ఏడా?
డంప్ యార్డ్కి వెళ్ళి. ఫ్రెండ్స్, స్టార్ట్ the game. ఇప్పుడు వచ్చినావు, 5 అవుతుంది టైం.
పడుతున్నాయి అంట అన్న.
ఏమో మా అబ్బాయి పోయిండు, అబ్బాయి ఫుల్ జనాలు బాబాయ్ అన్నాడు. పిండి కలుపుకొని పోయిండు, ఆడు కలుపుకొని పోయిండు. పిండి ఖరాబ్ అయింది కానీ ఇటు పట్టుకొని నేను వచ్చిన. నరసింహ నువ్వు అయిపో, నువ్వులే లెంత్ కొట్టు, ఆ గాలాల పైన బాగలేదు. లేవనప్పుడు లేగాల పెట్టేసి నేను తీసుకుంటా నరసింహ, చిక్కు చిక్కు అన్నీ ఏం తీసుకుంటా.
ఆగు, చిక్కుంది.
అయ్యి ఇవాళ నేను పెట్టిస్తాను. అయ్యి నేను నచ్చిన కాడే కానీ మొట్టు మీద మాత్రం ఏ మాకు.
దూరం అయ్యాల. బహు దూరం.
అబ్బో మన అందానికి గ్లౌజులు కూడా మళ్ళీ చివరికి బావి పక్క పైకి పోవాలా.
ఆ ఒడ్డు నీకు ఆ ఒడ్డు మీద ఉన్న వాళ్ళకి ఎత్తే ప్రాబ్లం లేదు.
ఏం లేదు, బిల్డప్ కాదు. ఏయి ఎవట్ నా దగ్గర ఎందుకు కూడింది అది? సరే అట్లుండండి, అది అదే వెళ్ళిపోద్ది రౌండ్ వెళ్ళిపో. అది ఛానల్లో ఉంటుంది, ఇప్పుడు ఇక్కడ ఉండదు అది. దీనికి అంటమే అదే వెళ్ళిపోద్ది వేసినప్పుడు. నరసింహ ఇందో లేనేస్తా అంటే నువ్వు వీడియో తీసినావు కదా, వేసేది నేను తీస్తాపా. ఫ్రెండ్స్ చూడండి, మా బామ్మర్ది అలా వేస్తారంట, కాస్టింగ్ చేస్తారంట. ఓకే సూపర్గా వేసినావు. ఇట్రా చెట్ల మీదకి వెళ్ళి తీసేదాన్ని లైన్ని. ఇదే వచ్చింది నరసింహ, లేపు ఇటు లేపు. ఓ హైట్ తక్కువ కానీ కొద్దిసేపు తర్వాత ఇబ్బంది అయింది. పో అటు పోవచ్చు, నడుచుకుంటూ దాని మీద పోవచ్చు. చికెన్ తేపు, చికెన్ తేపు. ఏ చికెన్ దే, ఇదే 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 దిగేటోళ్ళు ఉండరు నాకు కానీ దిగుతూ ఎంత దిగుతావా? నేను పట్టుకుంటా దిగు.
ఈ బట్టలు ఎందుకు ఖరాబ్ చేసుకున్నాడు? దిగుతురాదు రాగన్నా.
దిగండి దిగండి.
నాకంటే ముఖ్యం మనకు.
దారా లాగా మాకు పిల్లగా ఆగు, చిక్కులు పడతాయి.
ఏ చిక్కులు పడితే ఆగు.
నడుపు అటు పో, కొద్దిగా అవతలకి పో. ఈ రెండు ఫోన్లు పట్టుకో అందరు. కానీ
అటే పోయింది, జరిగిపోయింది. కొంచెం ముందుకు తీసుకో.
దారం ఏది?
ఇగో, ఇగో, ఇగో. చిన్నగా, చిన్నగా గుంజు.
ఇటు వచ్చింది.
రాని, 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 తీసుకుంటా కానీ బయటికి అది రిలీజ్ చేస్తలే కానీ అడిగినప్పుడు చిక్కది.
చెప్తా, చెప్తాను సార్.
అది
వైర్లు వస్తాయి, చూసుకో. ఓకే.
చెప్తా కానీ దారము, దారాలు తప్పి, దారాలు తప్పి. మూడు నాలుగు దారాలు ఉన్నాయి చూడు.
చిక్క చేపలోనే ఉన్నాయి అన్న.
అంతేనా? ఏంది దారం? నరసింహ, డిస్క్ టైట్ చేసుకో.
అంతే అది.
అది పెట్టే, పక్కన పెట్టే. కానీ, కానీ. ఫోన్ కింద పడింది, ఫోన్ కింద పడింది, పైది.
ఇట్లా పట్టుకో. ఏ, ఇట్లా పట్టుకో, ఒకసారి చిక్కం పట్టుకో. ఆగు, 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 చిక్కం.
ఏ పిల్లగా?
ఆగను.
బయటకు వద్దు. అది ఎగిరిందంటే గాలాలు గుచ్చుకుంటాయి.
తీసేసిందన్న, చేపకి లేదు.
లేదా? ఏయ్!
ఏం కాదు.
కాబట్టి తీసేదాన్ని వదిలేయ్.
ఏం కాదు. అది తెప్పించింది.
ఫ్రెండ్స్, రవ్వ ఉంటుంది, అటుగా కేజీన్నర ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బట్ అదే చికెన్ రేపు. ఫ్రెండ్స్ చూడండి, డబ్బాల జాతర స్టార్ట్ అయింది ఆల్రెడీ.
అన్న, లేకుంటే లింక్ తీస్తా అన్న.
ఇక్కడ నుంచి ఇక స్టార్ట్, అటు పైన పైన ఉన్నాయి. ఇక్కడ నుంచి మొత్తం డిస్కులు, డబ్బాలు. ఇక రేపు చూడాలి, రేపు సందడి, ఆదివారం రేపు. ఇక మామూలు కాదు అసలు, ఫుల్ ఫుల్ బిజీ. వేయటానికి కూడా చోటు ఉండదు ఇక్కడ, జనాలు ఉంటారు. ఇది లొకేషన్. ఇంక వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు ఇంకా. రేపు పొద్దున్న చూడాలి డబ్బాల జాతరని. పోనీ, పోనీ. తీసుకుపోయిందా? ఏ వంకాయ కలర్దేనా? చెప్పినగా. ఈ ఫోన్ కూడా జేబులో పెట్టుకో. ఆ వీడియో చూసుకో. అమ్మ చిక్క నరసింహ రాదు ఇలాంటి వాళ్ళు.
అరే చిక్కం పట్టరా రా.
చిక్కం తేనా?
అది ముద్దు.
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది చూడు చిక్కం.
ఈ చిక్కం ఇక్కడే ఉంది చూడు. బ్యాగులు కాడ ఉంది.
ఉందా?
వీడింది.
ఇదిగోన్న.
ఇక్కడ పెట్టి ఇది వచ్చేది ఏందనేది తెలియదు. అలాగే ఎదురు వస్తుంది.
ఉందన్న.
ఉంది.
ఉంది, ఉంది.
మెరుగే రవ్వ.
ఇక్కడ తీస్తున్నా దీన్ని.
రవ్వే.
అవే అబ్బా గుచ్చగాల వద్దుపా. అలా కొట్టిందంటే గాలం గుచ్చుకుంటుంది. బయటికి బా. చిన్నగా చిన్నగా వైర్ మొత్తం ఇక్కడ కుప్పేసింది నేను.
రవ్వే. చిన్నగా వైరు వైరు వైరు.
వైర్లు మొత్తం నా కాలికే ఉన్నాయి వైర్లు. కానీ చెప్పింది చేసినా చేయలేదా?
అన్నా. అవును.
ఇంకోటి ఉంది, బ్లాక్ తిరిగిద్దని చెప్పిన, అది కూడా తిరిగిద్ది. అది నోటుకు దిగింది.
అర కేజీ అన్న.
కేజీ ఉంటుంది, కేజీ దగ్గరలో ఉంటుంది.
కేజీ. కొత్త చేప అన్నది.
దాన్ని చిక్కలేకపోయినాను. ఫ్రెండ్స్ చూడండి, రవ్వ కేజీ దగ్గరలో ఉంటుంది. డిస్ప్లే ఒక రేంజ్లో లక్కం పోయింది. పైన ముందుకు పోయింది అది.
ఇదే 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 ఇదే.
రైట్ లాగుతుంది.
అది పెద్దదైతే కాదు, ఇది జుట్టుకున్నది పెద్దది కాదు, చిన్నది. ఎంత కానీ తీయాలి కంపల్సరీ.
చూడండి, మాది బంగారు జాల. ఉందన్న.
మొత్తం దగ్గరకు వచ్చింది కదా.
చెప్పిన చిన్నదే అని. బా
పాంప్లెట్.
బా
ఎంత దారుణం చేసా చూడు ఒకసారి. అది డిస్కుని లాగిందంటే అది
అది గాలం పడే చేప.
గాలానికి పడేది, దీనికి పడేదంటే. ఫ్రెండ్స్ చూడండి ఎంత పెద్ద చేప పడదు, హైలైట్.
ఈరోజు చూద్దాం దిగుదాం.
మామూలు చేప కాదు అసలు ఇది.
వస్తాను నాకు మరి.
ఏంటన్నా
ఏమన్నా ఇది వేసుకున్నా చికెన్ వేసుకోండి, నాకు చికెన్ తీసుకురండి.
రే
పెద్ద సైజ్ అది. నీదే అనుకుంటా.
కానీ చికెన్ అవుతున్నావా? చికెన్ చికెన్
చిత్తం వస్తుంది.
అంతేనా? చికెన్ చెప్తున్నావా?
దెబ్బ చెట్లే ఊర్లో అవుతుంది.
30 అవుతుంది. ఏది
నువ్వు అక్కడే బావ, కాళ్ళ చిక్కు పడుతుంది నీకు.
తీసుకో, దారం తీసుకో. దారం వదిలే, దారం వదిలే, ఎవరో కానీ దారం వదిలే.
నువ్వు ఆడ నీ కాళ్ళకు చిక్కు పడిద్ది,
నువ్వు వదిలే, చిక్కు రాదు, వదిలే అన్నప్పుడు వినట్లే నువ్వు, టైట్ అవుతుంది నాకు.
నీకు వదులుతలే అమ్మటే.
ఏ వదులు దారం, ఇక్కడ లూజ్ ఉండాలి. చిక్కు పడితే తీసుకున్నావు, చిక్కు ఆడికి పోద్ది అది.
చికెన్ చికెన్
ఆడి ఆడి అన్న
ఆడిస్తాను ఆడిస్తాను, అది అలసిపోవాలి అది.
అది కేజీన్నర ఉంటుంది. కేజీన్నర పక్క పైన ఉంటుంది అన్న, 2 కేజీల దాకా. అంత తెప్ప కొట్టింది. చిన్న చిన్న గాడి అన్నా
ఈసారి మూస్తుంది అంత. బట్
పట్టురా. 2 కేజీలు 2 కేజీలు
నాకు చెయ్యి కొద్దిగా పైకి నన్ను పై లాగు.
అన్న చెయ్యి, అన్న చెయ్యిరా.
అది ఆడిపోదు ఆడిపోదు కానీ చెయ్యి నాకు
2 కేజీలు ఉంటుంది అన్న.
రెండు పైన ఉంటుంది.
ఏ
అటు బా, అటు బా నాన్న, కొద్ది ముందుకు బా. చిక్కడు ఈ బుడదలు వద్దు బా.
దానే చెప్పింది 40 వందల ఏదో
అటు బా, అటు బా.
ఊడిపోయిందా?
ఊడిపోయింది. అంతసేపు ఆలోచన మాత్రం మూతి తెగిపోయింది.
ఊడిద్ది.
మెరుగా మెరుగే ఫ్రెండ్స్ చూడండి, మెరుగా 2 kgs ఉంటుంది.
మెరుగాను
పనా బా చికెన్ది చికెన్ వేసాయి. ఆడికి పోతాను తల్లి, బయటకు వచ్చి ఆడికి పోతాను ఇంకా నువ్వు.
2 ఉంటుంది.
క్లోజ్. ఓ నరసింహ దీపి చేపలు దీపో నర్సి ఆడికి పోకండి.
ఫ్రెండ్స్ రారా.
లైటింగ్ ఏం కనపడతావట్లేదు.
లైటింగ్ పని నైట్ అయిపోయింది షికారు. ఫ్రెండ్ చూడండి, ఎలా అయినా షికారి నైట్ కూడా అయిపోయింది. మొత్తం ప్యాక్ చేసుకొని ఈ టైం అయిపోయింది. మెరుగా చాలా పెద్ద వరకు 4 చూపెట్టేసి, చిన్నవి మనం చిన్న వీడియోలో పెట్టాం, ఉన్న పెద్ద వరకు పెట్టేది. ఓకే,
కాలు కింద, కాలు కింద.
చికెన్ వేసాయి. నరసింహ ఫ్రెండ్స్కి బాగా చెప్పు, కూర్చొని ఆడలేకి ఆడికి పోతాను. చావ చూపెట్టి బాగా చెప్తావా?
Okay, bye friends.
Next వీడియోతో మళ్ళీ కలుస్తాం అని చెప్పాలి ఎప్పుడైనా.